Hi, welcome to my channel Fun Facts of SRUSHTY. So ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టాట్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో అదేంటంటే బేసికల్గా ఈ వీడియో ఎస్పెషల్లీ షా స్మాల్ క్రియేటర్స్, అంటే ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అండ్ ఆల్రెడీ స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. పెద్ద పెద్ద క్రియేటర్స్కి ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఈ స్టాట్స్ అనే ఐడియా ఉంటాయి, బట్ ఎవరైతే స్మాల్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళకి ఎస్పెషల్లీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి తెలిసి ఉండాలి. సో అదర్వైజ్ మీరు వచ్చి మనం వచ్చేసి ఇక్కడ ఏదో within one month, two months, three మంత్స్లో మనం ఏదో చేసేద్దామంటే not at all possible. ఇది మీకు వర్కౌట్ కాదు. సో ఇది యూట్యూబ్ సక్సెస్ అనేది it's a long duration. మీకు ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, వన్ టూ ఇయర్స్ కూడా పట్టొచ్చు. It's depending upon your content and your strategies. So అందరూ అంటుంటారు యూట్యూబ్కి ఇన్వెస్ట్మెంట్ ఏముండదు, జస్ట్ మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది, మనకు రెవెన్యూ వచ్చేస్తుందని. అది రాంగ్ అజంప్షన్ అండి. ఎవరైనా అలాంటి అజంప్షన్ ఉంటే ఇమీడియట్గా వేకప్ అవ్వండి. ఎందుకు ఇన్వెస్ట్ చేయట్లేదు? మనం మన టైం ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో టైం చాలా వాల్యుబుల్ కదా అన్నిటికన్నా. సో టైం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే it is more than money, time అనేది. సో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఒక ప్రోడక్ట్ మనం సెల్ చేయడానికి యూట్యూబ్లో లోడ్ చేస్తున్నాం, అది ప్రాపర్గా సెల్ అవుతుందా లేదా అనేది మనం చేసే వీడియోస్ పైన ఆధారపడింది. సో ఇంతకు ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, సి మనము ఒక వీడియో ఒక వీడియో చేసి యూట్యూబ్లో లోడ్ చేసి దానికి రివ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు అంటే అది మన మిస్టేకే. ఎందుకో చెప్తాను వినండి. సి ఇప్పుడు మీరు యూట్యూబ్ స్టాట్స్ చూస్తే యూట్యూబ్ స్టాట్స్ చూస్తే ఒక సెకండ్కి eight point three hours duration ఉన్న వీడియోస్ లోడ్ అవుతున్నాయి. Eight point three hours per second అంటే అర్థం చేసుకోండి ఫ్రీక్వెన్సీ ఆఫ్ వీడియోస్ ఎంత ఎక్కువగా ఉందో. అండ్ ఒక సెకండ్కి ఫార్టీ వీడియోస్ లోడ్ అవుతున్నాయి. యాజ్ ఆన్ డేట్ ఒక సెకండ్కి ఫార్టీ వీడియోస్ లోడ్ అవుతున్నాయి. And three thousand thirty thousand hours per hour thirty thousand hours per thirty thousand hours per hour అంటే ఒక గంటకు ముప్పై వేల డ్యూరేషన్, ముప్పై వేల అవర్స్ డ్యూరేషన్ ఉన్న వీడియోస్ లోడ్ అవుతున్నాయి. సో అందులో మన వీడియో ఎంత? సో మనము క్యాచీగా లేకపోతే ఎవరు చూస్తారు మన వీడియోస్? కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది యూట్యూబ్లో. సో మనము సింపుల్గా ఏదో రోడ్డు మీద ఒక షార్ట్ తీసేసి దాన్ని లోడ్ చేసేసి చూద్దామంటే అవ్వదు, ఎవరు చూడని కూడా చూడరు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టాట్స్ అన్నీ కూడా మనము క్వాలిటీ వీడియోస్ చేయాలి. అలాగని ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టమని నేను చెప్పట్లేదు. క్వాలిటీ వీడియోస్ ఎలా చేయాలంటే మంచిగా బేసిక్గా అయితే ఒక మంచి ఫోన్ ఉండాలి. ఫోన్ ప్రాపర్గా లేకపోతే మన వీడియో క్లారిటీ రాదు. అండ్ ఇంకొకటి, కంటెంట్ అనేది మీరు ఒకటే కంటెంట్ మెయింటైన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నా కేసే చెప్తాను, నేను షార్ట్స్ కొన్ని లోడ్ చేశాను, తర్వాత వీడియోస్ అప్పుడప్పుడు లోడ్ చేస్తుంటాను. దానివల్ల ఏమవుతుంది, మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది. వీడియోస్ లోడ్ చేసినప్పుడు ఎవ్వరు చూడని కూడా చూడట్లేదు. సో నేను ఫర్దర్గా నా ఛానల్ ఎలా డెవలప్ చేసుకోవాలని నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసిన విషయాలు నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, మీరు కంటెంట్ ఫిక్స్ అవ్వండి. అవి ఫ్యాక్ట్స్ ఛానల్స్ కావచ్చు, నెక్స్ట్ ఇంకా మీకు కిచెన్ కావచ్చు, కుకింగ్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఒక కంటెంట్ను ఫిక్స్ అవ్వండి. వితౌట్ మీరు చేయాలనుకున్న కంటెంట్ మీకు తెలియకపోతే మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేరు. ఇది నేను ఆల్రెడీ ఇప్పటికే హండ్రెడ్ వీడియోస్ లోడ్ చేశాను. బట్ నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను ఎలా మనం ముందుకెళ్ళాలనేది. నాకు ఇప్పుడు ఒక strong idea strong ideology develop చేసుకున్నాను. ఒక రోడ్ మ్యాప్ అనేది నేను వేసుకుంటున్నాను. సో మీరు కంటెంట్ అనేది యూనిక్గా ఉండాలి. I mean unique అంటే మీరు ఏదో కొత్తగా చేయమని నేను అనట్లేదు, ఒకటే కంటెంట్ మీరు ఫాలో అవ్వాలి. ఫ్యాక్ట్స్ అనుకోండి, ఫ్యాక్ట్స్ ఛానల్ చెప్పాలి. అండ్ ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడున్న కాంపిటీషన్లో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మనం ఎలాంటి వీడియో లోడ్ చేసినా జనాలు విపరీతంగా చూసేవాళ్ళు. బట్ ఇప్పుడున్న టెక్నాలజీకి మీరు ఈవెన్ ఒక థర్టీ సెకండ్స్ ఉన్న ఈవెన్ థర్టీ సెకండ్స్ ఉన్న ఒక షార్ట్ లోడ్ చేయాలన్నా సరే దానికి వీడియో ఎడిటింగ్ స్కిల్స్ అనేది చాలా చాలా అవసరము. So today YouTube entirely depending on the video editing. So మనకు కీన్గా మీరు అబ్జర్వ్ చేస్తే eighty percent of the channels in the YouTube are related to video editing and animation. Only twenty percent of the channels related to cooking mostly. అంటే ఈ నెంబర్స్ ఎగ్జాక్ట్ కాదు, బట్ మీరు సెర్చ్ చేయండి, majority of the channels related to tech and very few channels are related to cooking. Facts channels facts channels అయితే చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే దానికి explanation important and content very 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 important. And మీరు చెప్తుంది నిజమా కాదా అనేది జనాలకు మీ ద్వారా తెలియాలి. సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ ఛానల్స్. సో ఇప్పుడున్న ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సినారియో ప్రకారం యూట్యూబ్ ఛానల్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఒకటి, clarity of the video is very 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 important. Me video మీరు ఏం చేస్తున్నారో క్లారిటీ మెయింటైన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షార్ట్ తీసారనుకోండి, ఆ షార్ట్ గురించి అట్లీస్ట్ రెండు మూడు ముక్కలైనా మీరు చెప్పగలగాలి, టూ త్రీ సెంటెన్స్ అట్లీస్ట్. అది చెప్పకపోతే ఆ షార్ట్కి వాల్యూవే ఉండదు. అండ్ అనదర్ థింగ్, వీడియోస్ మీరు లాంగ్ వీడియోస్ లోడ్ చేయాలనుకోండి, డెఫినెట్గా మిక్సింగ్ అనేది ఇంపార్టెంట్. సో నేను ఎందుకు చెప్తున్నానంటే నా ఫ్యూచర్ స్ట్రాటజీ ఇదే, నేను ఇలానే చేయబోతున్నాను కాబట్టి నాలాంటి స్మాల్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేను ఇది చేస్తున్నాను. ఎందుకంటే మనము వెయ్యి వీడియోలు పెట్టినా, వెయ్యి షార్ట్స్ పెట్టినా ఎవ్వరు చూడరు. ప్రాపర్గా కంటెంట్ లేకపోతే ఎవ్వరు చూడరు. Today the YouTube evaluation is purely depending on the video editing skills. అలాగని చెప్పేసి నేను మిమ్మల్ని వీడియో ఎడిటింగ్ ఇప్పుడు నేర్చుకోండి అని చెప్పట్లేదు, బట్ మీకు ఉన్నంతలో క్వాలిటీ వీడియోస్ చేయడానికి మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు వన్ నాట్ వన్ వీడియోస్ చేశాను. వన్ నాట్ వన్ వీడియోస్ చేస్తే నాకున్న subscribers two two sixty. So నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే నా సబ్స్క్రైబర్స్ టూ సిక్స్టీ కాబట్టి టూ సిక్స్టీ లైక్స్ రావాలి, కానీ రావట్లేదు. ఎందుకు తెలుసా? Two sixty is the mixed content. So today onwards నేను ఒక ప్రాపర్ స్ట్రాటజీకి వెళ్తున్నాను. సో అదే స్ట్రాటజీ నేను మెయింటైన్ చేస్తాను. It may time పట్టొచ్చు, ఛానల్కి గ్రోత్ రావడానికి టైం పట్టొచ్చు. విత్ ఇన్ వన్ డేనో వన్ మినిట్లో అయితే రాదు. వన్ ఇయర్లో కూడా రావ రావచ్చు, ఆరు నెలల్లో రావచ్చు, వన్ ఇయర్లో రావచ్చు, వన్ టూ ఇయర్స్ కూడా పట్టొచ్చు. సో ఇది మెయిన్గా స్మాల్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలన్న ఇంటెన్షన్తో ఉంటే మాత్రం క్వాలిటీ వీడియోస్ మీరు చేయండి. అట్లీస్ట్ మీరు వాడుతున్న ఫోన్ అయినా సరే క్వాలిటీగా ఉండాలి. సో మీకు ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ చెప్పమంటారా? మనకు ట్వంటీ ట్వంటీ టూ సర్వే ప్రకారం five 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 hundred hours of videos were uploaded for every minute. అంటే ఒక నిమిషానికి ఐదు గంట ఐదు వందల గంటల డ్యూరేషన్ ఉన్న వీడియోస్ యూట్యూబ్లో లోడ్ అవుతున్నాయి ట్వంటీ ట్వంటీ టూ కోవిడ్ టైంలో. బట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీరు మనం ఇమాజిన్ కూడా చేయలేం, లోడింగ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందని ఇమాజిన్ చేయలేం. సో అంతమంది అన్ని పాపులేషన్ ఉన్న వీడియోస్లో మన వీడియో వ్యూవర్ ఎందుకు చూస్తాడు? సో సంథింగ్ స్పెషల్ మనం మెయింటైన్ చేస్తేనే చూస్తారు. ఆ సంథింగ్ స్పెషల్ కోసమే మనం సెర్చ్ చేయాలి. మీరు ఏం చేసినా సరే వీడియో లోడ్ చేస్తున్నారంటే సంథింగ్ క్యాచీగా ఉండేలా ట్రై చేయండి. వెదర్ మీ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, మీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కావచ్చు, లేదా మీరు తీసుకునే టాపిక్లో డెప్త్ కావచ్చు. సో మీరు చేస్తుంది ఏదైనా కంటెంట్ యూజర్కి అర్థం అవ్వాలి. అర్థం అవ్వకపోతే నో యూజ్. చాలామంది నేను చూస్తున్నాను, అంటే నా ఛానల్ను డెవలప్ చేసుకుందాం అన్న ప్రాసెస్లో నేను చాలా వీడియోస్ చూశాను. చాలా వీడియోస్ చూస్తే వాళ్ళని చూస్తే నాకు ఏం అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాళ్ళకు, థౌజండ్ ప్లస్ ఉన్నారు, కానీ వ్యూస్ రావట్లేదు అంటున్నారు. ఎందుకు రావంటే because of poor video editing skills. Either మీరు వీడియో ఎడిటింగ్ అయినా నేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలంటే ఈ రెండు మ్యాండేటరీ. వీడియో ఎడిటింగ్ అయినా నేర్చుకోవాలి, లేదా వీడియో ఎడిటర్ని హైర్ అయినా చేసుకోవాలి. సో వీడియో ఎడిటర్ని హైరింగ్ అనేది మనం ఇమాజిన్ చేసుకోలేం ఎంత ఖర్చు అవుతుందో. సో వీడియో ఎడిటింగ్ మీకున్న బడ్జెట్లో మీరు video editing, minimum video editing అయితే అవసరం ఉంటుంది.
This is all about today's topic. నేను ఏం చెప్తున్నా అంటే, స్మాల్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో యూట్యూబ్లోకి వచ్చి మీరు సక్సెస్ అవ్వాలన్న ఆలోచన మీకుంటే ప్లీజ్ మీరు కొన్ని స్ట్రాటజీస్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా క్వాలిటీ వీడియోస్ లోడ్ చేయండి. ఒకటే కంటెంట్కి ఫిక్స్ అవ్వండి. ఈరోజు చెట్లున్న రోడ్డును పోస్ట్ చేసి, రేపు పార్కులను పోస్ట్ చేసి చిన్న చిన్న షార్ట్స్ చేస్తే నడవదండి. ఏదైనా టూ మినిట్స్ వీడియో అయినా, త్రీ మినిట్స్ వీడియో అయినా, ఆర్ థర్టీ సెకండ్ షార్ట్ అయినా సరే ఒకటే కంటెంట్ గురించి మీరు పోస్ట్ చేయాలి. అది ఏదైనా కావచ్చు, కుకింగ్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, నేచర్ నేచర్ గురించి కావచ్చు, ఫ్యాక్ట్స్ ఛానల్ కావచ్చు, లేదా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కావచ్చు. ఇవి ఏవైనా సరే మీరు ఒకటే కంటెంట్ను కంటిన్యూస్గా పోస్ట్ చేస్తేనే మీకు వ్యూవర్షిప్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే మీరు ఇవాళ ఒక వీడియో ఓకే ఇంక ఇది లెంతీ అయిపోతుంది. సో దీని గురించి ఇంకా this is all about today's topic. So నేనేం చెప్తున్నా అంటే, నా ఛానల్ స్ట్రాటజీ నేను చేంజ్ చేసుకున్నా. అలానే చిన్న ఛానల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్ట్రాటజీ చేంజ్ చేసుకోండి. లేదంటే మనం వీడియోస్ చేసి లోడ్ చేసినా సరే నో యూజ్, ఎవ్వరు చూడరు. చూసినా పది మందో ఇరవై మందో చూస్తారు. దానివల్ల మనకు no use, time waste, investment. మనం టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి సంథింగ్ రిటర్న్లో మనము ప్రాఫిటబుల్గా ఉండాలి. టైం is so valuable కదా. సో ఒక అర్ధగంట ఒక వీడియో క్రియేట్ చేసి లోడ్ చేయాలంటే ఎంత టైం పడుతుందో మీకు తెలుసు. మినిమం టూ త్రీ అవర్స్ కూర్చుంటే కానీ ఒక ప్రాపర్ వీడియో రాదు. సో టూ త్రీ అవర్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే డెఫినెట్గా ప్రాఫిట్ అనేది మనకు రిటర్న్లో ఉండాలి. సో దాని గురించి నేను చెప్తున్నాను, మనం అన్నెసరిగా టైం వేస్ట్ చేసుకోకూడదు. ఒకవేళ <clears throat> యూట్యూబ్లోకి వచ్చి మీకు సక్సెస్ అవ్వాలన్న ఆలోచన ఉంటే డెఫినెట్గా మీరు వీడియో ఎడిటింగ్ స్కిల్స్ మీద ఫోకస్ చేయండి, లేదా ఒక వీడియో ఎడిటర్ని మీరు హైర్ చేసుకోండి. ఈ రెండిటి మీద డిపెండ్ అయ్యింది ప్రజెంట్ కంటెంట్. కంటెంట్ అనేది యూనిక్గా ఉండాలి. ఆల్ డ్యామ్ షూర్ మీరు ఇది ఏ సక్సెస్ అయిన యూట్యూబర్ని అడిగినా దీని గురించే చెప్తాడు. So this is all about today's topic. ఇంకా వీడియో లెందీ అయిపోతుంది. రేపటి నుంచి మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, రీసెర్చ్ల గురించి తెలుసుకుందాము. Until then signing off. Jai Hind.